నాలుగయ్యే నేడు ఓడియేడియే మాడి ఏడియే నిప్పు లాంటి మనిషి ముఖ్యమంత్రి అయ్యారు వేతన జీవుల వేత్తలు ఎందుకో విడిచారు బోలేడన్ని మాటల ఆశలెన్నో చూపారు కాలమెంత గడచిన ఇవ్వరు ఉద్యోగుల బకాయిలు ఎప్పుడు ఇస్తారు అయ్యారు పిఆర్సి ఇస్తారు ఎవ్వరు ఆడిన మాట తప్పు పాడి పాడిగాదు పాలకులకు రాజనీతి విడుచుట తగదు నాయకులకు గత కాలము వాడిలా కావద్దు మీరు ఓడి ఏడియే మాడి ఏడియే ఒక్కసారి రావా వచ్చి కలిసిపోవా ఒకట రెండా రెండా మూడా మూడా నాలుగయ్యే నేడు ఓడి ఏడియే మాడి ఏడియే